నమస్కారం, JP News కు స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరి మున్సిపాలిటీ పరిధిలోని బంగారుపేటలో వెలసి ఉన్న శ్రీ శ్రీ పోలేరమ్మ తల్లి జాతర మహోత్సవం బుధ గురువారాల్లో అంగరంగ వైభవంగా జరిగింది. బుధవారం అమ్మవారి ప్రతిమను పుట్టినింట తయారు చేసి రథంపై అధిష్ఠించి మేళ తాళాలతో భక్తుల కేరింతల నడుమ ఊరేగింపుగా బంగారుపేట చావిడి పక్కనే ఉన్న అమ్మవారి గుడి వద్దకు తెల్లవారుజామున తీసుకొచ్చారు. గురువారం తెల్లవారుజామున నుండి రాత్రి వరకు వేలాది భక్తుల దర్శనార్థం అమ్మవారిని ఉంచగా, గురువారం మధ్యాహ్నం స్థానిక శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ స్థానిక నాయకులతో కలిసి అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా స్థానిక నాయకులు ఆయనకు శాలువా, పూలమాలలతో ఘన స్వాగతం పలికారు. అమ్మవారిని దర్శించుకున్న కురుగొండ్ల రామకృష్ణ మీడియాతో మాట్లాడారు. పోలేరమ్మ జాతర బంగారుపేటలో అత్యంత వైభవంగా జరిగిందని, ప్రజలకు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అధికారులు అన్ని ఏర్పాట్లను నిర్వహించారని అధికారులను అభినందించారు. అమ్మవారి కృపా కటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని అమ్మవారిని కోరుకున్నట్లు ఆయన తెలిపారు. అనంతరం యారం శ్రీనివాసులు తమ నివాసంలో ఏర్పాటు చేసిన విందు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు పులుకొల్లు రాజేశ్వరరావు, కేవీకే ప్రసాద్, చెంగారావు, శ్రీరామదాసు గంగాధర్, పప్పు చంద్రమౌళిరెడ్డి, బీరం రాజేశ్వరరావు, నాగభూషణం తదితరులు పాల్గొనగా వెంకటగిరి సిఐ సంగమేశ్వరరావు, ఎస్ఐ జత్యనాయక్ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పర్యవేక్షణ చేశారు.
వెనక్కి రండి, వెనక్కి రండి.
ఒక్క నిమిషం, ఇదిగో అందరూ ఒకసారి
కొద్దిగా గ్యాప్ ఇవ్వండి, గ్యాప్ ఇవ్వండి, కొంచెం వెనక్కి రండి.
సార్, సైడ్కి నిలబడుకోండి.
లైన్ నుంచి.
అన్నా, గంగాధర్ అన్న, వెడల్పు జరుపుకోండి.
కొంచెం గ్యాప్ అంటే గ్యాప్ అంటే.
నాని, వెనక్కి జరుపుకోండి. సైడ్ సార్, సార్, ఒకసారి సైడ్కి నిలబడుకోండి.
నేను పంపిస్తాను.
సైడ్ సైడ్కి సైడ్కి.
కొద్దిగా సార్.
ఇదిగో ఇదిగో, ఇదిగో సార్, ఒక్కసారి దండం పెట్టేటట్టు చూడండి. ఒకసారి చూడండి.
కత్తి ఆయనకు అడ్డం వచ్చేస్తున్నాడు.
జరుపుకున్నారు. అందరూ కూడా అధికారులు సహకరించారు. ఎలక్ట్రిసిటీ కానీ, మున్సిపాలిటీ కానీ అన్ని రకాల అధికారులు సహకరించారు. ఈరోజు ఈ జాతర సక్సెస్ఫుల్గా చేశారని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. అందుకని వాళ్ళందరినీ కూడా అభినందిస్తూ, పత్రికా సోదరులు కూడా సహకరించి ఇక్కడ ఏమేమి జరిగాయో అవన్నీ కూడా ప్రజలకి ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా, ప్రింట్ మీడియా ద్వారా అందరికీ కూడా తెలియపరచాలని చెప్పి కూడా తెలియజేస్తాం.
మమ్మల్ని ప్రశాంతంగా ఉండు, ప్రశాంతంగా ఉండరా.
ఇప్పుడు ఏంటంటే ఇద్దరు ముగ్గురు కొట్లాడుకుంటున్నారు. కింద ఒక యూనియన్గా ఉన్నారు.
ఎవరు బాధపడరు. కింద ఎత్తుకోమని 3 ఏళ్ళకి ఎత్తుకొని.
తప్పదు కదా.
రామారెడ్డి గారు అక్కడ కూర్చో. ఫోన్ మీద ఫోన్ చేస్తాను.